వీటిని చూడండి, ముత్యాల హారంలా చూడముచ్చటైన అల్లికతో ఎంత ఇంపుగా ఉన్నాయో. బుజ్జిబుజ్జి పక్షుల కోసం తయారు చేసిన ఆహార ఆభరణాలంటే ఆశ్చర్యంగా ఉంది కదూ. వీటికి ప్రాణం పోసింది ఇక్కడ కనిపిస్తున్న విశ్రాంత ఉపాధ్యాయుడు పోలుపర్తి దాలినాయుడు. కాకినాడ జిల్లా తునికి చెందిన ఈ మాస్టారు ప్రకృతి ప్రేమికుడు. ఉద్యోగ విరమణ తర్వాత హరిత వికాస్ ఫౌండేషన్ పేరుతో పిచ్చుకల సంరక్షణ, పర్యావరణ పరిరక్షణ కోసం విశేష కృషి చేస్తున్నారు. ఆ సంకల్పంలో నుంచి పుట్టుకొచ్చిన ఆలోచనలతోనే ధాన్యం గింజలకు సరికొత్త హంగులద్దారు. వరి కంకులను కుంచెలుగా మలిచి వీటిని ఆలయాలు, చెట్లు, బడులు, ఖాళీ ప్రదేశాల్లో వేలాడదీస్తూ పక్షుల ఆకలి తీర్చే ఆపద్బాంధవుడిలా మారారు. పండించిన పంటను అలాగే అమ్మితే పెట్టుబడి కూడా రాదు. అదే పంటకు కాస్త విలువ జోడించి మార్కెటింగ్ చేస్తే రెండింతల ఆదాయం వస్తుంది. అదే ఫార్ములాను ఫాలో అయ్యారు దాలినాయుడు. నాలుగెకరాల్లో సాగు చేస్తూ వచ్చిన దిగుబడులను కుంచెలుగా మార్చి విక్రయిస్తున్నారు. వరి కుంచెలుగా తయారు చేసి ఎక్కడికక్కడ వేలాడదీసేలా రైతుల్లో చైతన్యం తేవడంతో ఎంతోమంది ఆయన్నే అనుసరిస్తున్నారు. పాఠశాలలకు తిరుగుతూ పర్యావరణ పరిరక్షణపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నారు.
తొండంగి నుంచి వచ్చేటప్పుడు వలసపాకల్లో సుబ్బారావు గారు అనే గుళ్ళో కట్టేవాడు కుంచెలు. కట్టుతున్నప్పుడు నాకు కుంచెలు తెలియదు అప్పుడు కట్టడం. ఆయన నుంచి కుంచెలు కట్ట నేర్చుకున్నాను. నేర్చుకొని దీన్ని ఒక పైలట్ ప్రాజెక్టుని తీసుకుంటే బాగుంటుంది అని ఒక లక్ష్యంతో రెండు వేల పంతొమ్మిది జూన్లో రిటైర్ అయిన తర్వాత Haritha Vikas foundation social organisation start చేసి రెండు వేల ఇరవై నుంచి మనం దీన్ని పూర్తి స్థాయిలో కుంచెలు కట్టడం, అలాగే కొలిమేరులో ఒక పన్నెండు మంది మహిళలతో స్టార్ట్ చేసాం ముందు, తర్వాత పదిహేను మంది మహిళలు అయ్యారు, తర్వాత ముప్పై మంది మహిళలు అయ్యారు, తర్వాత నలభై మంది మహిళలు అయ్యారు. యాజ్ ఏ టీచర్గా పిల్లలు మోటివేట్ చేస్తూ, ఒకవైపు పిల్లలు మోటివేట్ చేస్తూ, ఒకవైపు రైతులకు ట్రైనింగ్ ఇస్తూ రైతులకి ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు, ఒకవైపు గ్రామీణ మహిళలకు ఉపాధి కల్పించవచ్చు, పిచ్చుకలు రక్షించవచ్చు. ఇలా ఈ ప్రాజెక్ట్ని ఐదు సంవత్సరాలు అమలు చేయగలిగితే పర్యావరణ పరంగా ఎంతో అద్భుతాలు జరుగుతాయి.
పర్యావరణ హితం కోసం ప్రారంభించిన కుంచెల తయారీ ఇప్పుడు చాలా మందికి ఉపాధి మార్గంగానూ మారింది. కొలిమేరు గ్రామంలో మహిళలకు వరి కంకులతో వివిధ ఆకారాల్లో కుంచెలు ఎలా తయారు చేయాలో శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశం కల్పించారు. మహిళలు తయారు చేసిన కుంచెలను గుడులు, బడుల్లో వేలాడదీసి పక్షులపై మమకారాన్ని చాటుకుంటున్నారు. ఇటీవల జరిగిన అంతర్జాతీయ జీవ వైవిధ్య సదస్సులో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హరిత వికాస్ ఫౌండేషన్ సేవలను ప్రశంసించారు.
రైతులు ఒక ఎకరం పొలంలో ధాన్యం పండిస్తే మిగిలేది పదివేలు ఇరవై వేలు మిగులుతుంది, గట్టే మిగులుతానండి. అదే ధాన్యం గుంచులు తయారు చేస్తే రైతు లక్ష రూపాయలు ఆదాయం రావచ్చు, చూపించవచ్చు. ఎలా అంటే ఒక ఎకరం పొలంలో రెండు వేల రెండు వందల యాభై కుంచులు తయారవుతాయండి. ముప్పై బస్తాలు పండితే, అదే ఇరవై బస్తాలు పండితే తగ్గుతాయి, అలా అనమాట అండి. అలా యావరేజ్ మీద చూస్తే రైతుకి ఎకరంలో లక్ష రూపాయలు ఇవ్వచ్చండి. ఎలా అంటే ప్రాక్టికల్గా నేను చేసిన ఎక్స్పీరియన్స్, నా ఎక్స్పెరిమెంట్ చేసిన కాబట్టి చెప్తున్నాను సార్. నేను ఏం చేశానంటే మొదటి సంవత్సరం ఒక ఒక ఎకరం మాత్రం తీసుకున్నాను. తర్వాత అదా అలా ఎక్స్టెండ్ చేశాను. ఈ సంవత్సరం ఫోర్ ఏకర్స్ తీసుకున్నాను సార్. ఫోర్ ఏకర్స్ తీసుకుని చేస్తే నాకు చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇప్పుడు రైతులకి మనం భరోసా ఇవ్వచ్చు అనే నమ్మకం కలిగిందండి. మన ఖర్చులు పోను, మిగతా ఇన్కమ్ జనరేట్ అవుద్ది కొంత. నేను ఆ ఇన్కమ్ తోటే, మా వచ్చిన ఇన్కమ్ తోటి నేను ఈ మన సంస్థను నడుపుతాను. నేను గుళ్ళో ఫ్రీగా కడతాం, వివాహ వేడుకల్లో ఎవరికైనా గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు ధాన్యం కుచ్చులు ఇస్తాం, మొక్క లేక ధాన్యం కుచ్చులు ఇస్తాం. ఇది ఒక దీన్ని ట్రెండ్గా తీసుకెళ్దామని.
హరిత వికాస్ ఫౌండేషన్లో ప్రాణం పోసుకున్న వరి కుంచెలను ఆటోల్లో అలంకరించి అమ్మకాలు చేస్తున్నారు. వాట్సాప్లో ఆర్డర్లు తీసుకుని దూర ప్రాంతాలకు పంపించి ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. పర్యావరణానికి మేలు చేస్తూనే ఎంతో మందికి ఉపాధి చూపిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఈ కుంచెలు వేలాడదీయడం వల్ల మన పూర్వీకులు ఆచరించిన ఒక ముఖ్యమైన ఘట్టం అనమాట అండి. మా చిన్నప్పుడు అన్ని ఆలయాల్లో కుంచెలు ఉండేవి. వేసవిలో పందిళ్ళు ఉండే, చలువు పందిళ్ళు ఉండే, తాటాకు పందిళ్ళు ఉండే. ఆ పందిళ్ళు ఉడతలు గుడ్లు పెట్టుకునేవి, పిచ్చుకలు గూళ్ళు పెట్టుకునేవి. వాటి సంతతి బ్రహ్మాండంగా పెరిగేది. ఇప్పుడు ఆ అంతరించిపోయే దశలు ఎందుకున్నాయంటే తాటాకు పందిళ్ళు లేవు, ఆహారం లేదు. ఇలాంటి కొరత వల్ల ముఖ్యంగా ఆవాసాలు లేక అంతరించిపోయే దశలో పిచ్చుక చేరిపోయింది సార్. ఇప్పుడు మా ఫౌండేషన్ ఏంటంటే గ్రామ స్థాయిలో రైతులకి ట్రైనింగ్ ఇవ్వడం, మహిళలకి ట్రైనింగ్ ఇవ్వడం, రైతుల చైతన్యంతో వస్తే ఆటోమేటిక్గా పర్యావరణాన్ని పరిరక్షణ జరుగుతుంది. ఇప్పుడు ఏముంది, మనకి రైతులు ప్రతి ఆలయాల్లో కుంచెలు కట్టడం మొదలు పెట్టారనుకోండి, రైతులకు తద్వారా పిచ్చుకలు రక్షించుకోవచ్చు. మనిషి భూమి మీదకి వచ్చినప్పుడు భూమాత రుణం తీర్చుకుని వెళ్ళిపోవాలండి, ఒట్టిగా వెళ్ళిపోకూడదు. మొక్కలు నాటాలి, పర్యావరణానికి మేలు చేయాలి. మన వల్ల ప్రతి ప్రాణికి ఈ భూమి జీవించే హక్కు ఉంది, హక్కుని కాలరాయకూడదు.